గుంటూరులో కొత్త బ్రిడ్జ్ రాజకీయ క్రీడకు వేదికైంది. గడిచిన నూట యాభై సంవత్సరాలుగా పాత బ్రిడ్జ్ ప్రజలకు అందుబాటులో ఉండేది. కానీ భవిష్యత్తు తరాల అవసరాలకు సరిపోదన్న ఆలోచనతో నూతన బ్రిడ్జ్ నిర్మాణానికి ప్రయత్నాలు మొదలయ్యాయి. పార్టీల మధ్య వైరుధ్యాలు, పాలకులు అధికారుల మధ్య విభేదాలు వెరసి నయా బ్రిడ్జ్ నిర్మాణానికి మోకాలడ్డుతున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. గుంటూరు ప్రజల భవిష్యత్తు అవసరాల కోసం కొత్త బ్రిడ్జ్ నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కేంద్ర సర్కార్. నూట యాభై సంవత్సరాలుగా గుంటూరు ప్రజలకు సేవలందిస్తున్న పాత బ్రిడ్జ్ స్థానంలో నూతనంగా నాలుగు లైన్ల బ్రిడ్జ్ నిర్మాణానికి ఆమోదం తెలిపింది కేంద్ర ప్రభుత్వం. దీనికోసం తొంభై ఎనిమిది కోట్ల నిధులను జారీ చేస్తూ ఆదేశాలిచ్చింది. ప్రస్తుతం పెరిగిపోతున్న నగర జనాభాను దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా ఈ బ్రిడ్జ్ నిర్మాణం ఉండాలని ఆదేశించింది కేంద్రం. ఈ బ్రిడ్జ్ నిర్మాణం అనుమతులు, నిధులు తీసుకురావడంలో టీడీపీకి చెందినటువంటి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కీలకంగా వ్యవహరించారు. గుంటూరు తూర్పు, పశ్చిమ నియోజకవర్గాలను కలిపే ప్రధాన బ్రిడ్జ్గా చెప్పుకునేటువంటి శంకర్ విలాస్ బ్రిడ్జ్ ని భవిష్యత్తు అవసరాలకు సరిపోయే విధంగా మొత్తం నాలుగు లైన్ల బ్రిడ్జ్గా విస్తరించనున్నారు. వాస్తవానికి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నా గుంటూరు నగరపాలక సంస్థలో మాత్రం వైసీపీ పాలకవర్గం అధికారంలో ఉంది. టీడీపీ అధికారులు కుమ్మక్కయ్యారని భావిస్తున్న వైసీపీ పాలకవర్గం బ్రిడ్జ్ నిర్మాణంలో తమ పాత్ర, పేరు ఉండకపోవడాన్ని జీర్ణించుకోలేకపోతోంది. కేంద్రం బ్రిడ్జ్ నిర్మాణానికి అవసరమైన తొంభై ఎనిమిది కోట్లను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా బాధితులు చెల్లించాల్సినటువంటి నష్టపరిహారం సొమ్ము మొత్తం కూడా గుంటూరు కార్పొరేషన్ చెల్లించాలి. ఈ పరిస్థితుల్లో బాధితులకు డబ్బు చెల్లించి బ్రిడ్జ్ నిర్మాణం క్రెడిట్ మొత్తం టీడీపీకి అధికారులకు ఇవ్వడం ఎందుకు అన్న ఆలోచనతో పాలకవర్గం ఉన్నట్టుగా సమాచారం. శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మాణంలో తమ స్థలాలు, ఇళ్లు కోల్పోయే పరిస్థితి ఉండడంతో బాధితులు కోర్టును ఆశ్రయించారు. వీరికి తగిన న్యాయం చేయకుండా ముందుకు వెళ్లే పరిస్థితి లేదు. ఈ విషయాన్ని నేతలు, అధికారులు గుర్తించాలని, లేకుంటే బ్రిడ్జ్ నిర్మాణం ముందుకు సాగదని అంటున్నారు గుంటూరు ప్రజలు. సిటీలో ట్రాఫిక్ కష్టాలు తీరాలంటే ఈ బ్రిడ్జ్ నిర్మాణం చాలా అవసరం. దీనికి గాను అధికారులు, పాలకవర్గం ఉమ్మడి ప్రణాళికతో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది.
ప్రజల కళ దాదాపు యాభై అరవై సంవత్సరాల నుంచి ఎప్పుడు ఈ బ్రిడ్జి పడుతుందా అని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నది. ఇన్నాళ్ళకి సాకారమైనందుకు గుంటూరు వాసులందరూ కూడా సంతోషిస్తున్నారు. దానికి గాను దీన్ని సాకారం చేసిన గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి గారికి అందరూ అభినందనలు తెలియజేస్తున్నారు. అయితే ఈ బ్రిడ్జి నిర్మాణంలో ఇక్కడున్న అధికారులు వీళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తారనేది సంశయాస్పదంగా ఉంది. ఇప్పటికీ జనవరికే మొదలు పెట్టాల్సింది మరి ఇంతవరకు కాలేదు. ఇక్కడున్న ఎందుకంటే బ్రిడ్జి వస్తుంది అంటే ఒక సంతోషం, మరొక విధంగా పక్కనే భయం ఏర్పడుతుంది. సంతోషం బ్రిడ్జి వస్తుందని, భయం ఏంటంటే దాదాపు ఈ బ్రిడ్జి కట్టడానికి సంవత్సరం రెండు సంవత్సరాలు పడుతుంది అన్నారు. ఈ రెండు సంవత్సరాలు మరి ప్రత్యామ్నాయ ఏర్పాటు లేకుండా మరి గుంటూరు నగర వాసులు ఎంత అగచాట్లు పడాలో అర్థం కావట్లేదు.
శంకర్ విలాస్ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జిని తీసేసి దాన్ని ఫోర్ లేన్ కింద మార్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. చాలా సంతోషం. దీని ప్రత్యామ్నాయంగా మనకి బ్రాడీపేట వన్ బై ఫోర్టీన్లో అప్పుడు మనం క్లోజ్ చేసామండి. అది ఓపెన్ చేస్తే కొంతవరకు ట్రాఫిక్ తగ్గుద్ది. ఎందుకంటే ఇది long term project, one year పైనే పడుతుంది. ఇన్ని రోజులు ఇబ్బంది పడకుండా ఈలోపు ఒక నెలలోపే మూడు వంతుల కింద కూడా క్లియర్ చేసేసి అటు నుంచి ట్రాఫిక్ వదిలేస్తే అరండల్పేట వాళ్ళకి ఇబ్బంది లేకుండా సిటీలోకి వెళ్ళిపోతారు వన్ టౌన్ వైపు. ఇటు బ్రాడీపేట వాళ్ళు ఫోర్ బై ఫోర్టీన్లోంచి వెళ్ళటానికి వీలవుతుంది. ఎంతో కొంత ప్రత్యామ్నాయం చూపించినట్టు అవుద్ది. ఈ ప్రజా ప్రయోజనాలకు సంబంధించినంత వరకు కోర్టులు కూడా.
సాయంత్రం దానికి.